అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగి కరెక్ట్గా సంవత్సరం అయింది. సో ఈ సంవత్సరంలో ఎన్నో మార్పులు, ఎన్నో సంచలనాలు, ఎన్నో కొత్త కొత్త చరిత్రలు. సో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి, పవర్ మారిపోయింది. సో ఈ సంవత్సరంలో జరిగిన పరిణామాలన్నీ కూడా కేవలం రాష్ట్రానికే పరిమితం కాల, రాష్ట్ర రాజకీయానికే పరిమితం కాల, దేశం మొత్తం పొలిటికల్ స్టీరింగు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో వచ్చింది. ఒక రకంగా సింపుల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పాలు పోశారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో చివరి దశలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు వరం ఇచ్చినట్టే. సో ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థిగా ఉండడమే ఒక శాపం, ఒక వరస్ట్. సో అటువంటి ప్రత్యర్థే ఒక వరం కూడా ఇచ్చినట్టు. ఎందుకనేది చాలా సింపుల్గా చెప్తా, చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తా. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే దేశంలో రాజకీయ నాయకుల అరెస్టులు సహజమే. జయలలిత అరెస్ట్ జరిగింది, తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ జరిగింది, ప్రస్తుతం కేజ్రీవాల్ అరెస్ట్ జరిగింది. ఇలా ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళ, పనిచేసిన వాళ్ళ అరెస్టులు మన దేశంలో చాలా జరిగాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగినప్పుడు వచ్చినంత ప్రతిఘటన, చేసినన్ని ఆందోళనలు దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడి అరెస్టు సందర్భంలోనూ జరగలేదు. అది మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయాలి. కేవలం ఒక రాజకీయ నాయకుడి అరెస్టు జరిగితే ఆ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఆందోళనలో, ధర్నాలో చేస్తారు మన దేశంలో. కానీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగినప్పుడు ఆయన సీఎంగా ఉండగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన చేసిన మేలు ద్వారా లబ్ధి పొందిన కుటుంబాలు రోడ్డెక్కాయి. మహిళలు, యువత వాళ్ళందరూ రోడ్డెక్కారు. అది చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం. అది ఈ ఆ అరెస్టు తీసుకొచ్చిన ఒక పెద్ద మార్పు. బహుశా నిజంగా చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరగకపోతే కూటమికి నూట అరవై నాలుగు వచ్చేవి కాదేమో, ఏ నూట పదో నూట పదిహేనో వచ్చేవి. క్లియర్గా ఇంకో మాట చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, అంటే వైసీపీ మీద వ్యతిరేకత ఉంది అప్పటికే. ఆ వ్యతిరేకతను ఓటు రూపంలో మార్చింది ఈ అరెస్టు అని చెప్పుకోవచ్చు. సో చంద్రబాబు గారి అరెస్టు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో ఆయన మూడు వందల ముప్పై కోట్ల పైగా తినేశారు అనేది ఒక ఆరోపణ. సో ఏదో షెల్ కంపెనీలు సృష్టించి వాళ్ళకి నిధులు మళ్లించారు అనేది ఒక ఆరోపణ. దాన్ని చట్టపరంగా నిరూపించలేకపోయారు. కేవలం ఆరోపణలు బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేశారు తెల్లవారుజామున ఐదు గంటలకి. సో ఆయనకు కోర్టు కూడా రిమాండ్ విధించింది. ఆయనేమో తప్పు, ఆయన అరెస్టే తప్పు అని ఆయన నమ్మి క్వాష్ పిటిషన్ వేశారు.
సో ఆ క్వాష్ పిటిషన్ రకరకాల దశల్లో విచారణ జరిగింది. చివరికి ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారు. యాభై మూడు రోజుల తర్వాత డిసెంబర్ ముప్పైనో ముప్పైనో ముప్పై ఒకటినో బయటకు వచ్చారు. ఆ తర్వాత పూర్తిగా జనంలోనే గడిపారు, పూర్తిగా ప్రజల్లోనే గడిపారు. సో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నన్ని రోజులు కూడా అనేక వర్గాలు రోడ్డెక్కాయి. ఫస్ట్ దానికి నాంది పలికింది పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగిన విషయం తెలుసుకున్న వెంటనే ఆయన విజయవాడ రావాలనుకున్నారు. కానీ గన్నవరం ఎయిర్పోర్ట్లో అనుమతులు ఇవ్వాల, ఆయన ఫ్లైట్కి ఆయన ఫ్లైట్కి అనుమతి ఇవ్వలేదు. సో అప్పుడు రోడ్డు మార్గంలో వద్దామంటే రోడ్డు మీద పోలీసులు అడ్డుకున్నారు. అలా అడ్డుకోవడంతో పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదనే పడుకున్నారు, తన నిరసన తెలియ తెలియజేశారు. సో పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు వ్యతిరేకంగా రోడ్డెక్కి నిరసన తెలియజేయడంలో. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగినప్పుడు నంద్యాల నుంచి విజయవాడ తీసుకొస్తున్నప్పుడు దారి పొడవునా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు గారు అభిమానులు రోడ్డెక్కారు. కానీ out of the out of the T D P అలా రెస్పాండ్ అయిన ఫస్ట్ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, IT professionals, రకరకాల విభాగాలకు చెందిన ప్రముఖులు, ట్యాక్స్ పేయర్స్, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా, తటస్థులు కూడా రోడ్డెక్కారు. మన రాష్ట్రంలోనే కాకుండా హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో, అలాగే ఇతర దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా రోడ్డెక్కారు. వాళ్ళ వాళ్ళ పరిధికి తగ్గట్టు నిరసనలు తెలియజేశారు. ఒకనొక సందర్భంలో ఈ నిరసనల మీద కేటీఆర్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. మీకేమైనా ఉంటే అమరావతిలో నిరసన తెలియజేసుకోండి, ఇక్కడ వద్దు అని. సో ఆయన కామెంట్స్ నిజంగా తప్పు. అందుకే ఆయన ఆ పర్యవసానం, ఆ ఫలితాన్ని అనుభవించారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో, అక్కడికి రెండు నెలల్లోనే జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చావు దెబ్బతిన్నది. దానిలో చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఆ అరెస్టు సమయంలో టీడీపీ వాళ్ళు చేసిన ఆందోళనలు, దాని మీద కేటీఆర్ గారు చేసిన కామెంట్లు, ఇవన్నీ కూడా దానిలో ఖచ్చితంగా ఆ రిజల్ట్లో కొంత పాత్ర పోషించాయి. టీడీపీ ఏమో తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదు, చేయకుండా సైలెంట్గా సపోర్ట్ చే చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు, చంద్రబాబు గారి శిష్యుడిగా. ఒక రకంగా అంటే రేవంత్ రెడ్డి గారి శిష్యుడు అవడంలో ఈ కారణం కూడా ఉంది. పూర్తిగా టీడీపీ వాళ్ళ సపోర్ట్ అనలేం, కానీ కాంగ్రెస్ కారణం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రెక్కల కష్టం, వాళ్ళ త్యాగం అన్నీ ఉండటంతో పాటు తెలంగాణ టీడీపీ విభాగం కొంత ఇంటర్నల్ సపోర్ట్ కూడా ఉంది. సో అట్లా బీఆర్ఎస్ పతనమైంది. అది జరిగిన నాలుగు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పాతాళానికే వెళ్ళిపోయింది. అట్లీస్ట్ అక్కడ బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా అయినా దక్కింది. ఇక్కడ వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఎందుకంటే అరెస్టుకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు వాళ్ళు అలా అనుభవించారు. అరెస్ట్ చేసి ఆనందం పొందిన వ్యక్తి ఇలా అనుభవించారనమాట. సో చూసారా, అరెస్ట్ జరిగినప్పుడు, అరెస్ట్ జరిగిన తర్వాత కూడా దాన్ని వ్యంగ్యంగా మాట్లాడడం, నాకు తెలీదు నేను ప్యారిస్లో ఉన్నాను అప్పుడు ఎత్తేశారు పోలీసులు అని వ్యంగ్యంగా మాట్లాడడం, అది జనం తట్టుకోగలరా?
సో అందుకే తటస్థులు కూడా అప్పటి వరకు రాజకీయాలు పట్టించుకోని వాళ్ళు, అప్పటి వరకు రాజకీయాలు ఆలోచించని వాళ్ళు చాలామంది ఏ నాకెందుకు రాజకీయం, నాకెందుకు కులం, నాకెందుకు నాయకుడు అనుకుంటారు. ఏ వాళ్ళు ఏదో పని, ఈ రాజకీయం అంటేనో రొచ్చు, ఈ రాజకీయం అంటేనో కంపు అనుకుంటారు. చాలామంది చదువుకున్న వాళ్ళు, సున్నిత మనస్కులు, ఇంట్లో ఉన్న మహిళలు, యువత, I T employees, tax payers, డాక్టర్లు, ఇంజనీర్లు, అటువంటి వాళ్ళు నా మాకెందుకు ఈ రాజకీయం అనుకుంటారు. తెలుసుకుంటారు కానీ సైలెంట్గా ఉంటారు, చైతన్యవంతులుగా ఉంటారు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు గారు అరెస్ట్ జరిగిందో అది తప్పు అని మాట్లాడడంలో నూటికి తొంభై మంది రోడ్డెక్కారు. అంటే ఇది తప్పు పట్టిన వాళ్ళలో సైలెంట్గా ఉండలా, వాళ్ళ వాళ్ళ నిరసనలు ఏదో ఒక రూపంలో తెలియజేశారు. అలా చంద్రబాబు నాయుడు గారికి విపరీతమైన మద్దతు వచ్చిందనమాట. సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళడం, చంద్రబాబు గారిని కలవడం, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిపి ప్రెస్ మీట్ పెట్టడం, పవన్ కళ్యాణ్ గారు ఆ సందర్భంగానే మేము పొత్తు పెట్టుకుంటున్నాం అని అఫీషియల్గా ప్రకటించడం. సో అంటే తెలుగుదేశం పార్టీ ఆపత్కాలంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి స్టేట్మెంట్ చేశారు. టీడీపీ కష్టాన్ని పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా వాడుకోలే. సో టీడీపీ పని ఇంక అయిపోయింది, చంద్రబాబు గారు జైల్లో ఉన్నారు, మీరు నా దగ్గరకు వచ్చేయండి అనలేదు ఆయన. మేము కలిసి పోటీ చేస్తాం, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం అని అన్నారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే జనసేన పార్టీని కూడా వైసీపీ బాగా ఇసిగించారు, ఇబ్బంది పెట్టారు. అక్కడికి ఏడాది ముందు అనుకుంటా, రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అనుకుంటా, వైజాగ్లో పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధం చేశారు హోటల్లో. అక్కడ జనసేన పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు. సో అవన్నీ పవన్ కళ్యాణ్ గారికి గుర్తున్నాయి కాబట్టి ఆయన మనసులో పెట్టుకొని ఖచ్చితంగా వైసీపీని ఓడించాలి అని ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చి జనంలోకి వచ్చారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు తన ప్రయత్నం తను చేశారు, ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారిని కలిశారు. సో అక్కడే ఒక అడుగు పడిందనమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటమికి ప్లస్ ఈ మూడు పార్టీల కలయికకి అప్పుడే కొన్ని అడుగులు పడ్డాయి, చాలా జాగ్రత్తగా అడుగులు పడ్డాయి. అవి వైసీపీ పతనానికి నాంది పలికాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి, ఒక్క సింగిల్ రీజన్ ఇది అని మనం చెప్పుకోవడానికి లేదు. కానీ అతిపెద్ద కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అంత కసిగా ఓట్లు వేయడానికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడు గారి అరెస్టే. ఎందుకంటే ఈ వ్యక్తి మళ్ళీ సీఎంగా ఉంటే కక్ష సాధింపులు ఇంకా పీక్స్కి వెళ్తాయి. ఇతను మళ్ళీ సీఎంగా ఉంటే కొన్ని వర్గాల్ని, కొన్ని కులాల్ని, కొంతమంది నాయకుల్ని చాలా దారుణంగా హింసిస్తారు. ఈ వ్యక్తి మళ్ళీ సీఎంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగదు కదా. సో వ్యక్తిగత కక్షలే తప్ప రాష్ట్ర అభివృద్ధి మీద కాంక్ష లేదు అని నమ్మారు కాబట్టి ఇంత భారీగా ఓట్లు వేశారు. లేకపోతే ఎంత చరిత్ర అంటే, నాకు తెలిసి మన స్వతంత్ర భారతదేశంలో ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక ఓటు వేయడానికి పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని స్వదేశాలకు వచ్చి ఓటు వేసిన వాళ్ళు ఎవరూ లేరు.
ఏమండి, ఓటు హక్కు ఎక్కడో విజయవాడలోనో లేదంటే వైజాగ్లోనో ఉంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళే రారు, ఏ ఏం వెళ్తాంలే ఓటు కొనుక్కుంటారు. అటువంటిది మన రాష్ట్రంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళకి అమెరికాలో ఉన్నా సరే వచ్చారు ఓటు వేయడానికి, కెనడాలో ఉన్నా వచ్చారు, విదేశాల్లో ఎక్కడ ఉన్నా వచ్చారు. అలాగే ఓటు వేయడానికి ముందు చూడండి, సంక్రాంతి దసరా టైంలో సొంత ఊళ్ళకి ఎలా వెళ్తారో అలా ఓటు వేయడానికి ముందు రోజు విపరీతంగా టోల్ గేట్స్, హైవేలు అన్నీ ఫుల్ అయ్యాయంటే అర్థం చేసుకోవచ్చు ఓటు వేయడానికి ఎంతమంది వచ్చారని. అలాగే మన దేశ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటిది అర్ధరాత్రి ఒంటి గంటన్నర రెండు వరకు పోలింగ్ జరిగింది. సో ఇదంతా రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అంటాను నేను. అది మెయిన్ కారణం. అంతకుముందు చాలా కారణాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి, భువనేశ్వర్ గారిని దారుణంగా అవమానించడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. సో అంటే టీడీపీని వాళ్ళు అటాక్ చేయడంతో పాటు రాష్ట్రం మీద కూడా, రాష్ట్రాన్ని నాశనం చేసేలా కూడా కొన్ని తప్పులు చేశారు. రాజధాని మార్చేయడం, అక్కడ వైజాగ్లో పర్యా రాజధాని పేరిట అక్కడ విధ్వంసం చేయడం. సో ఇక్కడ ఇవన్నీ అవన్నీ చెప్పుకుంటే చాలా అయిపోతాయి. సో ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టలేదు. చివరికి టీడీపీని పూర్తిగా తొక్కేయాలనుకొని, అంటే రెండు పాదాల్లో ఒక పాదం టీడీపీ మీద వేసి తొక్కేయాలి అనుకున్నారు. కానీ ఆ రెండు పాదాలు కూడా వాళ్ళ పార్టీ మీద వాళ్ళే వేసుకొని తొక్కుకున్నారు అనేది రిజల్ట్స్ వచ్చాక అర్థమైంది. జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అర్థమైందనమాట. పాపం ఒక ఒక పాదం టీడీపీ మీద వేసి తొక్కేద్దాం, టీడీపీ ఈసారి ఓడిపోతే మళ్ళీ ఇంకా పార్టీ జీవితంలో గెలవదు, చంద్రబాబు నాయుడు గారి కథ ముగిసిపోద్ది అని అనుకున్నారు. కానీ ఏంట ఏమంటారు దాన్ని, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్లో భాగంగా, ఆ కక్ష సాధింపులో భాగంగా ఆ రెండు కాళ్ళు వాళ్ళ మీద వాళ్ళే వేసుకొని వాళ్ళే వాళ్ళ పార్టీని వాళ్ళే పాతాళానికి తొక్కేసుకున్నారు. ప్రతిపక్ష హోదా రాలేదు. సో అది మన రాష్ట్ర రాజకీయాన్ని. సో ఇక్కడ ఇంకో మాట చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత ఆయన మీద వచ్చిన సింపతి ప్లస్ ఈ కసి ఓటు ఇదంతా కూడా దేశంలో చ దేశ వ్యాప్తంగా రాజకీయం కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఉంది. ఈ ఇరవై ఒక్క మంది ఎంపీలు కూడా కేంద్రంలో ప్రభుత్వం నిలబడడానికి ఇంపార్టెంట్. కేంద్రంలో ప్రభుత్వం ఐదేళ్ళు నిలబడాలంటే ఇరవై ఒక్క మంది ఎంపీలు, ఇక్కడున్న తెలుగుదేశం జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు అక్కడ కీలకం. సో వీళ్ళు మద్దతు ఉపసంహరించుకోవడానికి లేదు. అంటే ఒక రకంగా కేంద్రం స్టీరింగ్ కూడా చంద్రబాబు గారి చేతుల్లో ఉంది. అందుకే గతంలో ఎప్పుడూ లేనట్టు బీజేపీ కూడా మనకి ఏం కావాలో అది ఇస్తున్నారు, సానుకూలంగా స్పందిస్తున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే పట్టించుకొని బీజేపీ వాళ్ళు ఈ మధ్య కొంచెం లొంగుతున్నారు, తలొగ్గుతున్నారు. సో అది ఆ తీర్పు ఇప్పుడు మన రాష్ట్రానికి జాతీయ స్థాయిలో గౌరవం దక్కడానికి కారణం, మన రాష్ట్రానికి నిధులు దక్కడానికి కారణం. ఆ తీర్పు రావడానికి ప్రధాన కారణం ఈ అరెస్టు అంటాను నేను. Thank you.